Pushpa two the rule cinema premiere show సమయంలో సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో రేవతి అనే మహిళ మృతి చెందగా ఆమె కుమారుడు శ్రీతేజ్ తీవ్రంగా గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. శ్రీతేజ్ ను చూసేందుకు, అతడి ఆరోగ్య పరిస్థితిని తెలుసుకునేందుకు అల్లు అర్జున్ తండ్రి నిర్మాత అల్లు అరవింద్ నేడు హైదరాబాద్ లోని కిమ్స్ ఆసుపత్రికి వెళ్లారు. బాలుడి పరిస్థితిని వైద్యులను అతడి తండ్రి భాస్కర్ ను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆ కుటుంబానికి అందించనున్న ఆర్థిక సాయం గురించి చెప్పారు. శ్రీతేజ్ కుటుంబానికి రెండు కోట్ల రూపాయలను అందించనున్నట్టు అల్లు అరవింద్ ప్రకటించారు. ఇందులో అల్లు అర్జున్ కోటి రూపాయలు, దర్శకుడు సుకుమార్ యాభై లక్షల రూపాయలు, మైత్రి మూవీ మేకర్స్ యాభై లక్షల రూపాయలు అందించనున్నట్టు తెలిపారు. ఇలా ముగ్గురు కలిపి ఆ కుటుంబానికి రెండు కోట్ల రూపాయలు ఇవ్వనున్నట్టు వెల్లడించారు. Telangana film development corporation chairman నిర్మాత దిల్ రాజుకు ఈ మొత్తాన్ని అందిస్తామని చెప్పారు. శ్రీతేజ్ కోలుకున్నాక అతని భవిష్యత్తుకు ఉపయోగపడేలా ఈ మొత్తాన్ని అందిస్తున్నట్టు అరవింద్ తెలిపారు. మైత్రి మూవీ మేకర్స్ నిర్మాతలు ఇప్పటికే మృతురాలు రేవతి భర్త ప్రభాకర్ కు చెక్ అందించారు. శ్రీతేజ్ ఇప్పుడిప్పుడే కళ్ళు తెరుస్తున్నాడని, కానీ తనను గుర్తుపట్టడం లేదని బాలుడి తండ్రి ప్రభాకర్ తాజాగా చెప్పారు. అతడి ఆరోగ్య పరిస్థితి గురించి అల్లు అర్జున్ టీం ప్రతిరోజు అడుగుతోందని వివరించారు. అల్లు అర్జున్ పై తాను కేసు వెనక్కి తీసుకునేందుకు కూడా సిద్ధంగా ఉన్నానని చెప్పారు. తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ఇటీవలే రేవతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు అందించారు. పుష్ప టూ ప్రీమియర్ షో కోసం డిసెంబర్ నాలుగున అల్లు అర్జున్ సంధ్యా థియేటర్కు వెళ్ళగా ఆ సమయంలో తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో రేవతి కన్నుమూయగా ఆమె కుమారుడు శ్రీతేజ్ గాయపడ్డాడు. ఈ కేసులో అల్లు అర్జున్ ఒకరోజు జైలులో కూడా ఉన్నారు. మధ్యంతర బెయిల్ రావడంతో బయటకు వచ్చారు. పోలీసుల నోటీసుల మేరకు అల్లు అర్జున్ మంగళవారం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు కూడా వెళ్లారు. సుమారు మూడున్నర గంటల పాటు అల్లు అర్జున్కు పోలీసులు ప్రశ్నించారు. విచారణ సమయంలో తొక్కిసలాట వీడియోలు చూపిస్తున్న సమయంలో ఆయన ఎమోషనల్ అయ్యారని కూడా సమాచారం నడుస్తోంది. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో పరిణామాలు వేగంగా జరుగుతున్నాయి. ఈ తొక్కిసలాట జరిగేందుకు అల్లు అర్జునే కారణమనేలా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల అసెంబ్లీలో మాట్లాడారు. తొక్కిసలాట తర్వాత కూడా అల్లు అర్జున్ చేతులు ఊపుతూ ర్యాలీలా వెళ్లారని విమర్శించారు. దీనికి అల్లు అర్జున్ వివరణ కూడా ఇచ్చుకున్నారు. ఇది ప్రమాదం మాత్రమేనని చెప్పారు. తనపై కొన్ని తప్పుడు ఆరోపణలు వస్తున్నాయని, ర్యాలీ చేయలేదని కూడా చెప్పారు. ఈ ఘటనపై పోలీసులు కూడా కొన్ని వీడియోలు రిలీజ్ చేశారు. ఈ క్రమంలోనే అల్లు అర్జున్ ఇంటిపై కొందరు ఓయూ జేఏసీ చెందిన వారు దాడి చేశారు. ఇంటిపై రాళ్లు రువ్వడంతో పాటు పూల కుండీలను పగలగొట్టారు. ఈ అంశంలోని పరిణామాలన్నీ దేశవ్యాప్తంగా చర్చనీయాంశాలుగా మారుతున్నాయి. మరోవైపు పుష్ప టూ the rule చిత్రం పదహారు వందల కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్ల మార్క్ దాటి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయింది. ఇంకా జోరుగా వసూళ్లను కూడా రాబడుతోంది.